రాష్ట్రంలో గురువారం పగటిపూట ఒక్కసారిగా వేడి వాతావరణం పెరిగింది. ఉదయం పదకొండు గంటల నుంచే వేడి మొదలైంది. చాలా ప్రాంతాలలో గాలిలో తేమ కనిష్ఠ స్థాయికి పడిపోయింది. మహబూబ్నగర్ గాలిలో తేమ ఇరవై ఒక్క శాతం, ఆదిలాబాద్లో ఇరవై ఐదు, రామగుండంలో ముప్పై, హైదరాబాద్, భద్రాచలంలో ముప్పై ఐదు, నల్గొండ, ఖమ్మంలో ముప్పై ఆరు, నిజామాబాద్లో ముప్పై తొమ్మిది శాతంగా నమోదైంది. సాధారణంగా యాభై శాతానికి పైగా గాలిలో తేమ కొనసాగితే చల్లదనం ఉంటుంది. మధ్య భారతదేశం నుంచే వీస్తున్న గాలులు ఈ పరిస్థితులకు కారణమని నిపుణులు చెబుతున్నారు. పగటిపూట మహబూబ్నగర్లో సాధారణం కన్నా నాలుగు పాయింట్ మూడు డిగ్రీలు పెరిగి ముప్పై ఏడు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. భద్రాచలంలో మూడు పాయింట్ ఏడు పెరిగి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది, ఖమ్మంలో ఐదు పాయింట్ మూడు పెరిగి ముప్పై ఆరు పాయింట్ ఆరు, హైదరాబాద్లో మూడు పాయింట్ ఆరు డిగ్రీలు పెరిగి ముప్పై ఐదు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ నమోదైంది.